విజయవాడలో నిన్న మొన్న కురిసిన వర్షాలకి విజయవాడ నగరం దాని చుట్టుపక్కల ప్రాంతం బాగా అతలాకుతలం అయిపోయింది. కొండ చర్యలు ఇరిగి పడిపోయినాయి. కొంతమంది చనిపోయారు, కొంతమంది శిథిలావస్థలో ఉన్నాయి తగిలించి కొంతమంది ప్రాణాలు కాపాడగలిగినారు. విజయవాడలో ఎక్కువగా శాతం మీకు కొండ ప్రాంతాలు, చుట్టుపక్కల కొండలు ఎక్కువ ఉండడం వలన కొండ ప్రాంతాల్లోనే మధ్యతరగతి వారు, పేద తరగతి వారు ఇల్లు కట్టుకొని అద్దెలు తక్కువగా ఉంటాయని అక్కడ జీవిస్తూ ఉంటారు. మీరు చూడండి, విజయవాడ కొండ పరిసర ప్రాంతాల్లో మీకు ఇల్లు కనపడుతూ ఉంటాయి చూడండి, ఎంత ఎత్తులో ఎంత పైన కట్టుకుంటూ ఉంటారు. ఇది విజయవాడ సింగ్నగర్ ఉన్న Andhraprabha colony, Sun City colony, Nandamuri Nagar, GSR colony, PNT colony. ఇళ్ళ మధ్యలో నీళ్ళు పూర్తిగా వాతావరణం ఇలా ఉన్నాయి. కార్లు కూడా చాలా మిగిలిపోయినాయి. ఈ ఎత్తు ఏరియా ఎక్కువ. బుడమేరు కాలువ బాగా ఉధృతంగా మీకు ఈ గుడి వెనకమాల చూడండి, అమ్మవారి గుడి వెనకమాల అదే బుడమేరు కాలువ చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. నిన్న మొన్న వర్షాలకి ఈ రకంగా ఉంది. మీకు రాత్రి నుంచి పెద్దగా వర్షం లేదు కాబట్టి, బాగా ఎదురుగాలులే ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం ఈ కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రాంత వాసులు కొంచెం ఊపిరి పీల్చినట్లుగా ఉంది. ఇంట్లోంచి ఇళ్ళలోకి రాలేని పరిస్థితి. ఆల్రెడీ అందరికీ చాలామందికి ఎమ్మెల్యే గారు బోండా ఉమామహేశ్వరరావు గారు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే నుంచి కానీ, ఇరిగేషన్ డిపో నుంచి కానీ కొంత మిత్రులు, స్థానికులు, పెద్దలు, స్థానికుల నుంచి సమాచారం ప్రకారం రాత్రికి వర్షం పడి బాగా వస్తే బుడమేరు పొంగుతుంది, నీళ్లు గేట్లు ఎత్తేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కాలనీ వాసులు ముందుగానే జాగ్రత్తగా ఉండాలి, లోతట్టు ప్రాంతాలలో అందరూ బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఉన్నారు. కార్లు కానీ బైకులు కానీ అన్నీ బయట పెట్టేసుకోండి, కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పినారు. మరి కొంతమంది ఎందుకని ఖాళీ చేయలేదు, సొంత ఇల్లు వదిలేసి వెళ్తాం, రాదులే వాటరు అంత పెద్దగా ఎప్పుడూ లేదు కదా అనే కొంచెం ఇది దీని మీద ఆ భావంతో ఉన్నట్టుగా ఉన్నారు.
చూడండి, నీళ్లు, కార్లు ఎలా ఉన్నాయో. చుట్టుపక్కల అన్ని చెరువులు తలపిస్తున్నాయి. మీకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో అన్ని చోట్ల ఇలాగే ఉంది వాతావరణము. నీళ్లు, రోడ్లు, గుంటలు, చెరువులు అన్నీ మునిగిపోయి ఉన్నాయి. మీకు ఇక్కడ రోడ్లు వేయో తెలియట్లేదు, చెరువులు వేయో తెలియట్లేదు. ఇల్లు ఖాళీ స్థలాల మధ్యలో ఈ రకంగా ఉంది వాతావరణము. కొంతమంది ఇళ్ళ నుంచి బయటికి రాలేని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం వారు, గవర్నమెంట్ వారు ఈ కాలనీలో బుడమేరు ప్రాంతం, బుడమేరు కాలువ పక్కన ఉన్న వారికి కొంచెం భోజన సదుపాయాలు కానీ, మంచినీళ్ళ సదుపాయాలు కానీ కల్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మున్సిపల్ సిబ్బందికి కానీ, ఇరిగేషన్ సిబ్బందికి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఈ ఏరియా చాలా కాలంలో నీళ్ళు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. పెద్ద పెద్ద డూప్లెక్స్లు, పెద్ద పెద్ద కాస్ట్లీ అపార్ట్మెంట్లు కట్టున్నారు చూడండి. డూప్లెక్స్ అపార్ట్మెంట్లు ఆ చుట్టూ అంతా నీరు వచ్చేసింది. అలాగే ఇంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు చూడండి కాలనీలో. అలాగే ఆర్ఆర్పేట, రాజరాజేశ్వరపేట పరిసర ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి కనబడుతుంది మీకు. చూడండి నీళ్ళు ఏ విధంగా ప్రవహిస్తున్నాయో. అదే వాళ్ళకి వర్షం పడకపోతే అందరూ కాలనీ వాసులు చుట్టుప్రక్కల ప్రాంతాలు కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు, మీరు ఊపిరి పీల్చుకోవచ్చు. అదే వర్షం పడితే మాత్రం ఇక్కడ వర్షం పడిన నీళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఈ ఖాళీ స్థలాల్లో కానీ వీటిలో కానీ నీళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఇంకా వర్షం పడితే మాత్రం చాలా భారీ నష్టం జరిగే ప్రమాదం ఉంది. పిల్లలు కానీ వృద్ధులు కానీ వాళ్ళు ఉంటే ఇంచుమించుగా సేఫ్ సైడ్కి బయటికి రావాల్సిందిగా కోరుతున్నాను. చూడండి నీళ్ళు ఏ రకంగా ఉన్నాయి కాలనీలో కానీ అట్లు కానీ చూడండి, కార్లు కానీ ఎలా మునిగిపోయి ఉన్నాయో చుట్టుపక్కల. కొన్ని చోట్ల మెయిన్ రోడ్లు, తారు రోడ్లు ఉన్న వారికే మీకు ఇబ్బంది లేకుండా ఉంది, కొంచెం ఎత్తు మీద ఉన్న వాళ్ళకి. మిగతా వాళ్ళు బాగా లోతట్టు ఇల్లు కానీ ఏమైనా ఉంటే వర్షం వచ్చే అవకాశం ఉంది. మేఘాలు మబ్బు బాగా కనపడుతున్నాయి చూడండి, మేఘాలు ఎలా కనపడుతున్నాయో మీకు. అందువలన వర్షం పడే అవకాశం కనపడుతూనే ఉంది. దాని సాధ్యమైనంత వరకు లోతట్టు ఉన్న అపార్ట్మెంట్లో కానీ ఏదో రకంగా బయటకు వచ్చే మార్గం చూసి ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలి. పెద్దలు వృద్ధులు ఉంటే మందులు కానీ ఇంట్లో కావాల్సిన సరుకులు కానీ అన్నీ తెచ్చిపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. విజయవాడలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో దుకాణాల్లో చాలా వరకు నీళ్ళు అండర్గ్రౌండ్లో నీళ్ళు చేరిపోయి ఉన్నాయి. దీనికి సరైన ప్రణాళిక చేసి న్యూ కాలనీలో ఎంత వర్షం వచ్చినా వాటర్ వెళ్ళిపోయేట్టుగా కార్పొరేషన్ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ యంత్రాంగం అంతా దానికి సరైన ప్రణాళికలు చేసి ఈ రకంగా లేకుండా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాము.
మీకు విజయవాడలో ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, పెద్ద పెద్ద రోడ్లు కూడా పూర్తిగా నీళ్ళు నిండిపోయి ఉన్నాయి. ఇళ్లలో నీళ్ళు వచ్చేసినాయి. చెరువులు కాలనీ తలపిస్తున్నాయి. మేఘాలు చూడండి ఎలాగో వృత్తంగా భావిస్తున్నాయి. గాలి విపరీతంగా వస్తుంది. స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు కొంచెం ఇళ్లలో ఇరుక్కుపోయి ఉన్న వాళ్ళని ఏదో రకంగా బయటికి తీసుకువచ్చి వాళ్ళకి మంచినీళ్ళు కానీ ఏదైనా సాయం చేయగలిగితే చేసే ఏర్పాట్లు చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే కార్పొరేషన్ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ చివరి కాలనీలు, ఈ బుడమేరు పరిసర ప్రాంతాల్లో అటు ఇటు ఇరుక్కుపోయిన వారికి సహాయకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము.